మామూలుగా చూసుకున్నట్లయితే సినీ సెలబ్రిటీస్కి సంబంధించిన విషయాలు, అవి ముఖ్యంగా వాళ్ళు నటించే సినిమాలు, నటించబోయే సినిమాలు. సాధారణంగా మన సినిమా సెలబ్రిటీస్ గురించి మనం ఎన్నో విధాలుగా ఎన్నో రకరకాల విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాం. సినిమా వాళ్ళ సంగతులు కదండి, ఎంత మాట్లాడినా తరగవు, తనివి తీరవు. అయితే సినిమా సంగతులు మాత్రమే కాకుండా కాస్తంత ముందుకెళ్ళిపోయి సోషల్ మీడియాల ప్రభావమా అని వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు కూడా వెలుగులోకి వస్తున్న నేపథ్యం. అందులోనూ మరీ ముఖ్యంగా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే మన సినీ స్టార్స్ కూడా వాళ్ళంతటా వాళ్ళే వాళ్ళ జీవితంలో సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు, అవి పెళ్ళిళ్ళు, పుట్టినరోజులు, విడాకులు, పిల్లలు పుట్టారు, ఇలా అన్ని విషయాలని ఎంతో బాగా అందరితో షేర్ చేసుకుంటూ అభిమానులకి బాగా కనెక్ట్ అయిపోతున్నారు. అందుకే ఇప్పటి స్టార్స్కి అభిమానులకి మధ్య దూరం చాలా అంటే చాలా తక్కువే అని చెప్పాలి. అలా సినీ సెలబ్రిటీస్కి సంబంధించిన వ్యక్తిగత విషయాలు సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి వస్తూ ఉంటే ఎంతగా సెన్సేషన్ని క్రియేట్ చేస్తుందో తెలిసిందే. అందులోనూ అవునా ఇలానా అని మనకు తెలియని వాళ్ళ పర్సనల్ లైఫ్ విషయాలు వైరల్గా మారుతున్న నేపథ్యం. సరే, ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టేస్తే నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఎలాంటి ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి. అదేంటయ్యా అంటే మెగా ఫ్యామిలీ వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన స్టార్ హీరో రామ్ చరణ్ గ్లోబల్ స్టార్గా ఎదిగిన నేపథ్యం. ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగుపెట్టి తన నటనతో మంచి గుర్తింపు, గ్లోబల్ స్టార్గా ఎదగడం మాత్రమే కాకుండా అతడి భార్య ఎవరో కాదు, డైనమిక్ ఎంటర్ప్రెన్యూర్ ఉపాసన కొణిదెల గారు. ఈవిడ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. కేవలం మెగా ఫ్యామిలీకి కోడలుగా, స్టార్ హీరో రామ్ చరణ్ వైఫ్గా మాత్రమే కాదు, ఓ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా, ఓ సోషల్ యాక్టివిస్ట్గా తనకంటూ ఓ ప్రత్యేకమైన ఇమేజ్, గుర్తింపు ఉన్నది. ఇక సోషల్ మీడియాలో ఉపాసన కొణిదెల గారి ఫాలోవర్స్ సంగతి చెప్పనవసరమే లేదు, ఎంతమంది ఉన్నారు. అయితే ఈ జంట Tollywood ఇండస్ట్రీలో సినీ సెలబ్రిటీస్ జంటలో ఒకళ్ళు, అందులోనూ ఐడియల్ కపుల్గా మనలందరినీ ఆకట్టుకుంటూ ఉంటారు. అలాంటి ఈ జంట మొత్తానికి పెళ్ళైన 11 ఏళ్లకి వాళ్ళు ప్లాన్ చేసుకున్నట్లాగానే 12 ఆడపిల్లకి తల్లిదండ్రులైన సంగతి. ఇలాంటి నేపథ్యంలో ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో గమనించినట్లయితే ఉపాసన కొణిదెల మరియు రామ్ చరణ్లకు సంబంధించిన ఎన్నో విషయాలు సోషల్ మీడియా ద్వారా రకరకాలుగా వెలుగులోకి వస్తూ వైరల్ అవుతూ ఉంటే, ఇప్పుడు రీసెంట్గా ఇంకొక లేటెస్ట్ న్యూస్ బయటకు వచ్చింది. అదేంటంటే, సాధారణంగా పెళ్ళైన తర్వాత సినీ సెలబ్రిటీస్ అయినా ఎవరైనా భార్యాభర్తలు వాళ్ళ మధ్యలో గొడవలు రావడం అనేది చాలా సహజం. చిన్ని చిన్ని గొడవలు రావడం, గిల్లి కజ్జాలు పెట్టుకోవడం, కొన్ని విషయాల్లో ఒకరికొకరు మ్యాచ్ కాకపోతే, ఒపీనియన్స్ కుదరకపోతే సందర్భాల్లో డిస్కషన్స్ ఇవన్నీ ఉంటాయి.
ఒకానొక నేపథ్యంలో ఉపాసన తనిచ్చిన ఇంటర్వ్యూలో ఓ విషయంలో రామ్ చరణ్తో పెద్ద గొడవే అయిందని, ఆ విషయంలో రామ్ చరణ్ నేను సమర్థించలేదు అంటూ చెప్పుకొచ్చింది. అదేంటంటే ఉపాసన పెళ్లి చేసుకున్న తర్వాత తాను తీసుకున్న నిర్ణయం ఏంటయా అంటే పిల్లల్ని ఎప్పుడు కనాలి అన్నది. పైగా ఈ విషయం గురించి రామ్ చరణ్తో చాలా క్లియర్ గా కూడా మాట్లాడింది. వీళ్ళిద్దరూ కలిసి డిస్కస్ చేసుకున్న తర్వాతే పెళ్ళైన తొలినాళ్లలోనే వాళ్ళని ఎగ్స్ ఫ్రీజ్ చేయించి ఎవరికి వారు వారి వారి కెరియర్స్ లో బాగా స్థిరపడిపోయి, మరీ ముఖ్యంగా ఇద్దరు ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని లవ్ లో గ్రో అయిన తర్వాత ఫిజికల్ గా, మెంటల్ గా, ఫైనాన్షియల్ గా స్టేబుల్ గా ఉన్న తర్వాతే మనం పిల్లల్ని ప్లాన్ చేసుకోవాలి అని నిర్ణయించుకున్నారట. అయితే ఈ జర్నీలో ఎన్నోసార్లు ఇటు ఫ్యామిలీ సడుపు నుంచి కావచ్చు, ఉపాసన మీద ప్రెషర్ కూడా ఉండేదట. చాలా మంది సోషల్ మీడియాలో అందులోనూ స్టార్ హీరో వైఫ్ అవ్వడంతో పెళ్ళైన ఇన్నేళ్లకి జంటకి పిల్లలెందుకు కలగలేదు అంటూ ఎన్నో రకరకాల రూమర్లు, ఎంతో మంది కమెంట్స్ కూడా చేశారు. ఇక ఈ విషయం గురించి కొన్ని సందర్భాల్లో రామ్ చరణ్ తో కూడా గొడవలు అయ్యాయట. రామ్ చరణ్ కూడా ఇంకా ఎందుకు ఆలోచించడం, ఇన్నేళ్ళు అయిపోయింది కాబట్టి ఇక మనం బేబీని బాయ్ కోసం ప్లాన్ చేసుకోవాలి అనడం. కానీ ఉపాసన మాత్రం అలా కుదరదు, మనం ఫస్ట్లో ఎలాంటి నిర్ణయం తీసుకున్నామో అలానే మనం దానికి స్టిక్ అయి ఉండాలి, ఇప్పుడు నేను రెడీగా లేనని చెప్పడం, పైగా పెళ్ళప్పుడు తాను ఎంతో వెయిట్ గెయిన్ చేయడం, పెళ్లి తర్వాత తన మీద చేసిన ట్రోలింగ్కి ఎంతో కష్టపడి వెయిట్ లాస్ అయ్యాను, మళ్ళీ ఇంత ఇమీడియట్ గా కన్సీవ్ అయ్యి వెయిట్ గెయిన్ చేసే పరిస్థితిలో నేను ఉండలేను అంటూ చెప్పడంతో కొన్నిసార్లు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే విషయంలో రామ్ చరణ్ తో చాలా గొడవలే అయ్యాయట. ఇక ఆ తర్వాత ఇక రామ్ చరణ్ అర్థం చేసుకున్నది ఏందయ్యా అంటే ఇంట్లో అందరితో కలిసి ఉండడంతో ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారి ప్రభావం, తన తండ్రి ప్రభావం తన మీద ఉండడం, ఆయన చూసిన దాని ప్రకారం తన తల్లి సురేఖ గారు ఇంట్లో బాస్, ఆవిడ ఏం చెప్తే అదే చేస్తూ ఉంటారు అందరూ. అందులోనూ మరీ ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారు సురేఖ గారు చెప్పిన మాటని తూచా తప్పకుండా పాటిస్తారు. ఇక అలా ఉండడం వల్లే వాళ్ళిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండడం. ఇక తొలినాళ్లలో ఈ సంగతి అర్థం చేసుకోవడానికి టైం పట్టడంతో ఉపాసనతో గొడవలైన తర్వాత ఒకటే నిర్ణయించుకున్నారట స్టార్ హీరో రామ్ చరణ్. ఏంటయ్యా అంటే హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలి అంటే ఆడవాళ్ళు చెప్పింది, అందులోనూ వైఫ్ చెప్పింది వింటే ఎలాంటి గొడవలు ఉండవు అని అనుకున్నారట. అందుకే మా నాన్నగారు మా అమ్మని ఫాలో అయిపోతారు, నేను ఉపాసనాని ఫాలో అవుతాను. దానివల్ల మా మధ్య ఎలాంటి డిస్కషన్స్ కానీ ఆ డిస్కషన్స్లో ఆర్గ్యుమెంట్స్ కానీ ఉండవు. ఒకళ్ళకి నచ్చింది అంటే అది ఇంకోళ్ళకి తప్పకుండా నచ్చి తీరుతుంది, నచ్చకపోయినా వాళ్ళకి నచ్చింది అందులో హ్యాపీనెస్ ఉంది అంటే మనం కూడా ఫాలో అయిపోతే తప్పులేదు అనిపించింది. అందుకే ఆ గొడవ జరిగిన తర్వాత ఉపాసన చెప్పిన విషయాన్ని నేను ఫాలో అయిపోవడం, మేము ఎలాగైతే ప్లాన్ చేసుకున్నామో అలాగే 10 ఏళ్ల తర్వాతే ఇలా 12 ఆడపిల్లకి తల్లిదండ్రులయ్యాము అంటూ విషయాన్ని వెల్లడి చేయడం జరిగిందట. అంతేకాదు దీనికి తగ్గట్టుగానే star hero Ram Charan Acharya pre release event లో కూడా చెప్పడం జరిగింది. అతను అడిగిన ప్రశ్నలో భాగంగా మీరు ఈ ఇద్దరిలో ఎవరికి భయపడతారు, నాన్నగారికా మరియు ఉపాసనాకా అని అంటే ఆయన ఒకటే సమాధానం చెప్పారు.
మా నాన్నగారు మా అమ్మని ఫాలో అవుతూ ఉంటారు. ఇక అమ్మ చెప్పిన మాట వింటారు, తూచా తప్పకుండా ఫాలో అవుతారు. ఇక నేను నాన్నను చూసి ఉపాసన చెప్పిందే వింటాను కాబట్టి ఉపాసననే ఫాలో అవుతూ ఉంటాను అన్నారు. దానికి చిరంజీవి గారు వెరీ గుడ్, నన్ను ఫాలో అవుతున్నావు కాబట్టి దిగులు లేదు, ఇక సుఖపడిపోతావు, వాళ్ళతో అలానే ఉండాలి, అనవసరంగా మనం ఇంట్లో ఆడవాళ్లతో గొడవలు పెట్టుకోకూడదు, ఆ తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేయడం కష్టం, చాలా తెలివిగా ఆలోచించావు అని చిరంజీవి గారు కూడా అనడంతో లేటెస్ట్ గా సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయమే నెట్టింట్లో తెగ సెన్సేషన్ కి దారితీసింది. అదండి మరి అసలు సంగతి. అలా మోస్ట్ ఐడియల్ కపుల్ గా ఉన్న ఉపాసన రామ్ చరణ్లు కూడా కొన్ని సందర్భాల్లో గొడవలు పడ్డారన్నమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.